Hi viewers, welcome to Telugu Wallet. Tatkal టికెట్ల బుకింగ్లో భారతీయ రైల్వేలు పెద్ద మార్పు చేశాయి. తత్కాల్ టికెట్ల నిబంధనలను పూర్తిగా మార్చేశాయి. ఇప్పుడు మీరు ఆధార్ కార్డ్, ఓటీపీ లేకుండా అసలు తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోలేరు అనే నిబంధన అయితే వచ్చింది. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఆధార్ సంబంధిత ఓటీపీ అవసరమని రైల్వేలు అయితే స్పష్టం చేశాయి. అంటే మీ ఐఆర్సిటిసి ఖాతా అనేది ఆధార్తో లింక్ చేయకపోతే జూలై ఒకటి నుంచి మీరు తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోలేరన్నమాట. ఇక ఆధార్ ప్రామాణికత లేకుండా తత్కాల్ టికెట్లు బుకింగ్ను నిషేధించాలని రైల్వే మంత్రిత్వ శాఖ అయితే పెద్ద నిర్ణయమే తీసుకుంది. ఇప్పటి వరకు సాధారణంగా తత్కాల్ టికెట్లు ఎప్పుడు పడితే అప్పుడు బుక్ చేసుకునే వాళ్ళం, ఎవరిని పడితే వాళ్ళని సంప్రదించి తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఐఆర్సిటిసి లింక్ అయితే ఉండాలి. అండ్ జూలై ఒకటి నుంచి కొత్త నిబంధన అయితే, అంటే ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడానో ఈ నిబంధన అమల్లోకి రాబోతుందని రైల్వేలు అయితే చెప్తున్నాయి. ఇక తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఆధార్ కార్డు తప్పనిసరి అని స్పష్టమైతే చేశాయి. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా కొన్ని రోజుల క్రితం ట్వీట్ ద్వారా ఈ సమాచారాన్ని అందించారు. ఇప్పుడు రైల్వే మంత్రిత్వ శాఖ ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఈ సర్క్యులర్ ప్రకారం ఆధార్ ధృవీకరణ ఉన్న వినియోగదారులు మాత్రమే ఐఆర్సిటిసి వెబ్సైట్ లేదా యాప్ ద్వారా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. దీని తర్వాత జూలై పదిహేను నుంచి తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ఆధార్ ఆధారిత ఓటీపీ అనేది ప్రామాణికత తప్పనిసరి అవుతుంది. అండ్ రైల్వే కొత్త నిబంధనల ప్రకారం ఏంటి అంటే, రైల్వే టికెట్ ఏజెంట్లు కానీ తత్కాల్ టికెట్ బుకింగ్ ప్రారంభించడానికి ముప్పై నిమిషాల ముందు వరకు కూడా టికెట్లు బుక్ చేసుకోలేరు. ఎందుకంటే తత్కాల్ కోసం ఏసీ కోచ్ సమయం ఉదయం పది గంటలు, స్లీపర్ కోచ్ సమయం అనేది ఉదయం పదకొండు గంటలు. తత్కాల్ టికెట్లలో జరుగుతున్న మోసం తర్వాత రైల్వే కఠినమైన చర్యలు తీసుకుంది. ఇక ఐఆర్సిటిసి ఖాతాను ఆధార్తో లింక్ చేయడం రైల్వే తప్పనిసరి చేసింది. ఇక మీ ఐఆర్సిటిసి ఖాతా కూడా ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే చేయడం ఉత్తమం, ఒకవేళ మీకు తత్కాల్ టికెట్లు కావాలి అనుకుంటే కనుక. దీనికోసం ముందుగా ఐఆర్సిటిసి వెబ్సైట్లోకి వెళ్ళి ఖచ్చితంగా లాగిన్ అవ్వాలి. మీ వినియోగదారు పేరు, పాస్వర్డ్ను నమోదు చేయడం ద్వారా లాగిన్ అవ్వండి. ఎందుకంటే మరొకరు మీ పేరు ద్వారా లాగిన్ అవ్వడానికి వీలు లేకుండా పాస్వర్డ్ని నమోదు చేసుకోండి. ఎందుకంటే మీ నెంబర్ ద్వారా ఇంకొకరు లాగిన్ కాకుండా ఉంటారు కాబట్టి. ఇక మై అకౌంట్కి వెళ్ళి లింక్ your Aadhaar అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. దీని తర్వాత మీ ఆధార్ నెంబర్, పేరుని నమోదు చేసుకోండి. అండ్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ వచ్చిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నింపిన తర్వాత దాన్ని సమర్పించుకోండి. ఆ తర్వాత మీకు తత్కాల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాలి అనుకుంటున్నారో టికెట్ని మీకు బుక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.